ఇది 8 GB RAM DDR3 version, so Hynix కంపెనీది.
Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. ఈ వీడియోలో నేను మీకు డెస్క్టాప్ కంప్యూటర్లో RAM ని ఎలా చేంజ్ చేస్తామనేది చూపిస్తాను. సో ముందుగా అయితే నేను ఇక్కడ రెండు RAMs అయితే తెప్పించుకున్నాను. రెండు 16 GB, ఒక్కొక్కటి 8 GB. ఇది ఆన్లైన్ నుంచి పర్చేస్ చేశాను, హైనిక్స్ కంపెనీవి. సో వేసి టెస్ట్ చేయాలన్నమాట. ఇంకా దీన్ని ఓపెన్ కూడా చేయలేదు నేను. నా కంప్యూటర్ యొక్క RAM వచ్చేసి బాగానే వర్క్ అవుతూ ఉంది. కాకపోతే అది వచ్చేసి 4 GB కాబట్టి మనకి కంప్యూటర్ చాలా స్లోగా వర్క్ అవుతూ ఉంది. ఇంతకు ముందు 8 GB ఉండేది, అది కాస్త నేను చేసే వర్క్ ప్రెషర్ తట్టుకోలేక ఆత్మాహుతి చేసుకున్నాను అనమాట. సో దాన్ని పక్కన పెట్టేశాము. దాన్ని రిపేర్ చేసే ఇంకో ట్రై చేశాను నేను, హీట్ చేశాను, ఆ ఐసీలు ఉంటాయి దాని మీద, అవి కూడా రీవాల్ చేసి పెట్టాను, కెపాసిటర్స్ అన్ని చెక్ చేశాను, అంతా బాగానే ఉంది కానీ వర్క్ కావట్లా. అది ఆత్మహత్య అయితే చేసుకునింది. ఇంకా దాంతో మనకి పని లేదు అనుకుని 4 GB వేసుకున్నాను. ఇది కొన్నాళ్ళుగా వర్క్ చేస్తున్నాను. కానీ నేను ఇక్కడ పెద్ద పెద్ద వీడియోస్, గంటల కొద్ది వీడియోస్ ఉంటాయి, అవి రెండర్ చేసేటప్పుడు ఇది తట్టుకోలేక ఏమవుతా ఉందంటే ఇంకా నా వల్ల కాదురా బాబు అని చెప్పి క్రాష్ అయిపోతా ఉన్నాయి సాఫ్ట్వేర్స్. అందుకనేసి 16 GB అయితే నేను రెండు తెప్పించుకున్నాను. అయితే ఇంకా దీన్ని ఎలా ఇన్స్టాల్ చేస్తాం డెస్క్టాప్ కంప్యూటర్ లో అనేది చూపిస్తాను. ఈ RAM వచ్చేసి DDR3 generation, ఇది వచ్చేసి dual channel the 1600 MHz the. 1600 MHz వరకే నా కంప్యూటర్ సపోర్ట్ చేస్తుంది, 16 GB మాత్రమే సపోర్ట్ చేస్తుంది. అందుకే ఇది తెప్పించుకున్నాను. ఇంకా చాలా తక్కువ అయితే దీని కాస్ట్ అండి, ఒక్కొక్కటి 600 రూపీసే పడింది. అదే లోకల్ మార్కెట్లో తీసుకోవాలనుకుంటే నాకు ఒక్కొక్కటి 1200 అని చెప్తున్నారు. 1200కి నాకు ఇక్కడ రెండు వచ్చేస్తున్నాయి. ఇంకా మీకు కనుక కంప్యూటర్ రిలేటెడ్ ఎటువంటి డౌట్స్ ఉన్నా, OS ఎలా ఇన్స్టాల్ చేయాలి, దీంట్లో ఏమైనా హార్డ్వేర్ ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా రెక్టిఫై చేయాలి, ఎలా సార్ట్అవుట్ చేయాలని తెలుసుకోవాలంటే నాకు ఈ వీడియో కింద కామెంట్ చేసి చెప్పారంటే దానికి సంబంధించి కూడా వీడియో ట్యూటోరియల్స్ అనేది చేస్తాను. ఇంకా మీరు మొబైల్ రిపేరింగ్ కోర్స్ నేర్చుకోవాలంటే దానికి సంబంధించి చాలా వీడియోస్ అయితే నా ఛానల్ మీద ఉన్నాయి, అవి కూడా మీరు చూడొచ్చు. వాటి యొక్క లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో ఇచ్చేస్తాను. ఇంకా చాలా హెల్ప్ఫుల్ కంటెంట్ అనేది నా ఛానల్లో మీకు రెగ్యులర్గా దొరుకుతూ ఉంటుంది. సో ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. అయితే ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాము. ఇంకా ఈ RAMs ని కంప్యూటర్ లో ఇన్స్టాల్ చేసి దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉందో టెస్ట్ చేద్దాము. ఒకవేళ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటే మీరు కూడా వీటిని కొనుక్కోవచ్చు. ఒకవేళ మీది కూడా కంప్యూటర్ DDR3 RAM support చేస్తూ ఉంటే 1600 MHz కావాలంటే మీరు ఈ RAMs ని కొనుక్కోవచ్చు. లేదా మీ కంప్యూటర్లో ఏది సపోర్ట్ చేస్తుంది మీకు తెలియకపోతే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను మీకు చెప్తాను ఎలా దాన్ని మనం కనుక్కుంటామనేసి నెక్స్ట్ వీడియో అయితే నేను తీసుకొని వస్తాను. సో ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే నా డెస్క్టాప్ PC. సిపియుని మనము ముందుగా ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది ర్యామ్ని ఇన్స్టాల్ చేయాలంటే. ఇక్కడ దీన్ని కాస్త తిప్పుకున్నాము. ఈ విధంగా తిప్పుకుంటే ఇక్కడ మీకు హోల్స్ కనిపిస్తున్నాయి కదా, మీ డెస్క్టాప్ పీసీలో కూడా ఈ విధంగా హోల్స్ ఉంటే ఇటు పక్క నుంచే ఓపెన్ చేయాల్సింది. ఇక్కడ చూడండి, స్క్రూ డ్రైవర్ తీసుకుని ఇక్కడ అయితే స్క్రూస్ రెండు ఉంటాయి, పైన ఒకటి కింద ఒకటి. దీన్ని మనం ఓపెన్ చేద్దాము. సో ఇది కొంచెం టైట్గా ఉంది బెండ్ అయిపోయినందుకు. ఇంకా దీన్ని ఓపెన్ చేసేస్తాను. ఇది ఓపెన్ కావట్లేదు, మళ్ళీ చూద్దాం దీని సంగతి. ముందుగా కిందది ఓపెన్ చేస్తాను. ఇది కాస్త బెండ్ అయిపోయి సొట్టగా వెళ్ళిపోయింది.
ఓపెన్ చేశాను. ఇంకా దీన్ని అయితే షీల్డ్ని మనం తీసి పక్కన పెట్టేద్దాము. ఇలా పక్కన పెట్టేస్తే మనకి ఇంకా లోపల ఉన్న పార్ట్స్ అన్ని కనిపిస్తాయి. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ బోర్డు, దీంట్లో మదర్ బోర్డు, ఇక్కడ ఇది చూడండి గ్రాఫిక్ కార్డ్. ఇది పైన SMPS వచ్చేసి వేరే కంపెనీ తీసుకున్నాను నేను, పవర్ సప్లై బాగా రావడానికి, అందుకనేసి ఇది అడ్జస్ట్మెంట్ కాలేదు దీంట్లో, అందుకు అలా పెట్టాను. ఇంకా దీన్ని పండబెట్టేద్దాం మనము, సిపిని పండబెట్టేసి ఇంకా ఈజీగా మనం ఇన్స్టాల్ చేయొచ్చు అనమాట ర్యామ్ని. ఇక్కడ చూడొచ్చు ఇదే ర్యామ్ స్లాట్. ముందుగా అయితే SMPS యొక్క కార్డ్ని తీయేస్తాను, పవర్ సాకెట్ని, ఇది అడ్డంగా ఉందానికి. ఇది గ్రాఫిక్ కార్డు, ఇది వచ్చేసి ర్యామ్ అన్నమాట. సో ఈ ర్యామ్ని మనం ముందుగా రిమూవ్ చేయాల్సి ఉంటుంది. ఈ ర్యామ్ స్లాట్ని రిమూవ్ చేయాలంటే దీనికి రెండు క్లిప్స్ అయితే ఉంటాయన్నమాట, అది గట్టిగా పట్టుకొని ఉంటాయి. వీటిని మీకు దగ్గరగా చూపిస్తాను ఎలా ఓపెన్ చేయాలనేసి. ఈ ర్యామ్ స్లాట్ అయితే నాకు రెండు ఉన్నాయి, ఒక దాంట్లోనే నేను 4 GB use చేస్తున్నాను పెట్టి. సో చూడండి దగ్గరగా ఇది ర్యామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పక్కన సాకెట్ ఉంది చూడండి, క్లిప్ అన్నమాట. దీన్ని మనము వెనక్కి నెట్టాలి. ఈ విధంగా నెట్టినామంటే ఈ ర్యామ్ అనేది బయటకు వస్తుంది. ఆ చివర్లో కూడా ఒకటి ఉంటుంది, దాన్ని కూడా వెనక్కి నెట్టి మధ్యలో నుంచి ర్యామ్ని మనము పట్టి లాగేయాలన్నమాట. సో ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇది చూడొచ్చు 4 GB RAM అన్నమాట, ఆర్వెక్స్ కంపెనీది. దీన్ని నేను పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు నేను కొన్న కొత్త ర్యామ్ని ఓపెన్ చేస్తాను. దీన్ని సీల్ ఓపెన్ చేసి మనము ఈ ర్యామ్ని అయితే మనం ఈ మదర్ బోర్డ్లో ఇన్స్టాల్ చేద్దాము. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది 8 GB RAM DDR3 version, so Hynix కంపెనీది. సో ఇంకా ఇక్కడ ఇంకొక ర్యామ్ అయితే ఉంది చూడండి, దీన్ని కూడా నేను ఓపెన్ చేస్తాను. సో ఓపెన్ చేసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా సేమ్ DDR3 8 GB RAM, అంటే 16 GB రెండు కలిపి. ఇంకా మన పాత ర్యామ్ని ఈ బాక్స్లోనే పెట్టి ఉంచేస్తాను, ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్ మళ్ళీ పనికొస్తే పనికి రావచ్చు కదా, కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోవాలి పాత ర్యామ్ బాగుంటే. సో దీన్ని సైడ్కి పెట్టేసి ఇంకా కొత్త ర్యామ్ని అయితే మనం ఇక్కడ ఇన్స్టాల్ చేద్దాము. సో ర్యామ్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు మనకి ముందుగా ర్యామ్ వచ్చేసి ఎలా ఇన్స్టాల్ చేయాలంటే చూసుకోండి, ఇక్కడ ఈ విధంగా కటింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ ర్యామ్ స్లాట్లో కూడా ఇక్కడ ఈ విధంగా కటింగ్ లాగా కనిపిస్తుంది అనమాట. ఆ కటింగ్ వచ్చేసి కరెక్ట్గా అక్కడ ప్లేస్ అయ్యేలాగా మనం కూర్చోబెట్టాలన్నమాట ర్యామ్ని. ఇది చూడండి, ఈ హోల్ని అక్కడ ర్యామ్ స్లాట్లో కరెక్ట్గా కూర్చునే విధంగా మనం ఇక్కడ ఈ విధంగా కూర్చోబెట్టాలన్నమాట. సో ఇక్కడ ప్రాపర్గా కూర్చోబెడదాము, జాగ్రత్తగా డీల్ చేయాలి దీంతో. దీనికి వచ్చేసి కెపాసిటర్స్ ఉంటాయన్నమాట కింద వైపు, అవి ఇరిగిపోయినాయంటే ర్యామ్ పనికిరాదు. మళ్ళీ జాగ్రత్తగా ఈ విధంగా ఇన్సర్ట్ చేసి గట్టిగా ప్రెస్ చేసామంటే రెండు సైడ్లో క్లిప్స్ ఉంటాయి కదా, అవి రెండు ఆటోమేటిక్గా దీనికి అతుక్కుపోతాయి అన్నమాట. సో ర్యామ్ అనేది ఫిట్గా కూర్చునేస్తుంది. ఇంకా సెకండ్ ర్యామ్ని కూడా నేను ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాను మదర్ బోర్డ్లో.
సో ఈ విధంగా వేసి గట్టిగా ప్రెస్ చేయాలి. మరి విపరీతమైన గట్టిగా ప్రెస్ చేశారంటే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ప్రెస్ చేయండి. అది కూర్చునేలాగా ప్రెస్ చేస్తే చాలు. సో చూడండి, ఇక్కడ క్లిప్స్ అయితే అతుక్కుపోయినాయి. ఇప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి ఇంకొంచెం గట్టిగా ప్రెస్ చేశాను. జస్ట్ ఇంకా అతుక్కుపోయినట్టే. ఇది సరిగ్గా ప్రెస్ కాలేదంటే మనకి ఈ ర్యామ్ వల్ల మానిటర్ అనేది ఆన్ కాదన్నమాట. కంప్యూటర్ ఆన్ అవుతుంది, మానిటర్ మీద డిస్ప్లే అనేది రాదు. సో ఇక్కడ చూడండి, నా మానిటర్ చూస్తూ ఉంది అటువైపు, ఎవరి దిష్టి తగలకుండా ఉండడానికి. అందరు దీన్ని చూస్తారు కదా, దానికంటే ముందే ఇది అందరినీ చూస్తూ ఉంటుంది. సో దాని కళ్ళు చూడండి. సో ఇక్కడ ఆన్ చేశాను కంప్యూటర్, ఆన్ అయితే అయ్యింది, కానీ మానిటర్ మీద డిస్ప్లే రావట్లేదు, బొమ్మ రావట్లేదు, బొమ్మ పడలేదు, ఇంకా నో సిగ్నల్ అని వచ్చేసింది. అంటే మనం ర్యామ్ ఇన్స్టాల్ చేసినప్పుడు సరిగ్గా ప్రెస్ చేయలేదు, దాన్ని ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని కాస్త గట్టిగా ప్రెస్ చేస్తాను, మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. కంప్యూటర్ని రీస్టార్ట్ చేసామంటే ఇది చూడండి ఆన్ అయిపోయింది ఇప్పుడు. సో ర్యామ్ వచ్చేసి కరెక్ట్గా ప్రాపర్గా ప్లేస్ చేయాలన్నమాట. సరిగ్గా కూర్చోకపోతే మనకి డిస్ప్లే రాదు. ఇక్కడ కంప్యూటర్ అయితే ఆన్ అయిపోయింది. ఇప్పుడు చూపు తిప్పట్లేదు నా కంప్యూటర్, కళ్ళు ఆర్పకుండా చూస్తుంది. ఓకే, ఆన్ అయితే అయిపోయింది. మనం లాగిన్ చేద్దాం కంప్యూటర్లోకి. సో లాగిన్ చేసిన వెంటనే చూడండి డెడ్ పుల్ చూస్తున్నాడు. ఇంకా ఇక్కడ నా ఈ మొబైల్ కెమెరా సరిగ్గా ఫోకస్ చేయలేకుంది సరిగ్గా, ప్రతిసారి ఇదే తలనొప్పి దీంతో. ఇంకా దీంట్లో నేను చూపిస్తాను మీకు కాన్ఫిగరేషన్. చూడండి, ర్యామ్ వచ్చేసి ఇన్స్టాల్డ్ ఫిజికల్ ర్యామ్ 16 GB అని చూపిస్తుంది. ఓకే అన్నమాట, సెటిల్ అయిపోయింది. 16 GB రెండు ర్యామ్స్ వర్క్ అవుతున్నాయి ప్రాపర్గా. ఇంకా ఈ సిపియుని మనం క్లోజ్ చేసేద్దాము. ఈ బాక్స్ని క్లోజ్ చేసేసామంటే ఒక పని అయిపోతుంది. మొత్తం సెట్ చేసేసి ఇంకా మన పని మనం చూసుకోవడమే. సో హ్యాపీ అనమాట, రెండు ర్యామ్స్ పనిచేసాయి. ఈ ర్యామ్స్కి వచ్చేసి మనకి వారంటీ ఉంటుంది, కానీ వారంటీ వచ్చేసి సర్వీస్ సెంటర్ నుంచే తీసుకోవాలి. అయితే మొత్తం సెట్ చేసిన తర్వాత ఆన్ చేసేసాను. ఇప్పుడు స్క్రీన్ రికార్డింగ్ పెట్టి నేను మీకు చూపిస్తాను ఏ విధంగా ర్యామ్ అయితే ఇక్కడ వర్క్ అవుతుందనేసి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకా కాపీ పేస్ట్ చేసి కూడా చూపిస్తాను మీకు నేను ఇక్కడ నుంచి. ముందుగా అయితే ఇక్కడ చూసుకున్నాం మనం ఇక్కడ ఎంత ర్యామ్ ఉందనేసి. So install physical memory 16 GB అని చూపిస్తుంది. సో మీకు అక్కడ కెమెరాలో రికార్డింగ్ సరిగ్గా కనిపించకుండా పోయి ఉండొచ్చు, అందుకనే చూపించాను. ఇంకా ఏదైనా ఒక ఫైల్ని మనము కాపీ చేసి చూద్దాము ఎంత స్పీడ్లో కాపీ అవుతుందనేసి. ఇక్కడ ఈ ఫైల్ని నేను ఇక్కడ నుంచి కాపీ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ పేస్ట్ చేద్దాం. ఓయమ్మో ఇక్కడ చాలా ఉన్నాయి, వద్దు. మ్యూజిక్లో పేస్ట్ చేసామంటే చూడండి టక్కున అయిపోయింది. అదే కనుక పాత ర్యామ్తో అయితే నాకు మినిమం 20 సెకండ్స్ అన్న పట్టేది. ఇంకా ఇదొక ఫైల్ ఉంది, ఇది ఎంత 436 MB ఉంది. దీన్ని కూడా కాపీ చేసి మ్యూజిక్లోనే పేస్ట్ చేద్దాము. అప్పటికప్పుడే అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్ ఎంత స్పీడ్గా అయితే నా కంప్యూటర్ ఇప్పుడు వర్క్ అవుతుందో. దీంట్లో SSD కూడా ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ధూమ్ ధడామే మన పని. సో ఈ విధంగా మనం ఇన్స్టాల్ చేస్తామన్నమాట ర్యామ్స్ని. I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమైన ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని latest informative tech related, money earning related, ఇంకా మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ కంటెంట్ని చూడడానికి నా ఛానల్ imran telugu tutor subscribe చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. ఇంకా నా టెలిగ్రామ్ ఛానల్ ఇంకా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే అవ్వచ్చు. అక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా నాతో మాట్లాడి క్లారిఫికేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. వాటి యొక్క లింక్స్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో ఇచ్చేస్తున్నాను. ఇంకా మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు. వాటి లింక్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లోనే ఉన్నాయి. ఇంకా ఈ ర్యామ్స్ కనుక మీరు కొనాలనుకుంటే వీటి యొక్క లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ సెక్షన్లో ఇచ్చాను, వాటిని మీరు కొనొచ్చు అనమాట. ఇంకా బెస్ట్ ర్యామ్స్ కూడా కొన్ని ఇచ్చాను, DDR4, DDR5 అనేసి. వాటిని కూడా కొనాలనుకుంటే మీ సిస్టమ్ కంపాటబుల్ని బట్టి మీరు కొనుక్కోవచ్చు. సో ఇవాళ వీడియోలో అంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. అంతవరకు take care and good bye.